సిద్దిపేట పట్టణంలోని సర్వే నంబర్ 1340లో ప్రభుత్వం కేటాయించిన ప్లాట్లలో ఇల్లు కట్టుకుని నివసిస్తున్న తమకు కొంతమంది రోడ్డు లేకుండా చేస్తున్నారని బాధితులు ఆరోపించారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో హౌసింగ్ బోర్డు రోడ్డులో అక్రమ నిర్మాణం చేపట్టడం వల్ల ఇబ్బంది పడుతున్న 32 ఇళ్లకు సంబంధించిన సభ్యులు మాట్లాడారు. హౌసింగ్ బోర్డు కాలనీలోని బాబు జగ్జీవన్ రామ్ భవన్ సమీపంలో గత 10 సంవత్సరాలుగా ఇల్లు కట్టుకుని జీవిస్తున్నామని, ఎప్పుడు లేనిది కొత్తగా తాము వినియోగించుకుంటున్న రోడ్డుకు అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారని ఆరోపించారు. రోడ్డుకు అడ్డంగా నిర్మాణం చేపట్టడాన్ని అడ్డుకున్నందుకు తమపై కేసులు మోపారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే ఈ విషయంపై కలెక్టర్, ఆర్డీఓలతో పాటు వన్ టౌన్లో ఫిర్యాదు చేశామని, సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
అధికారులే అక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేసిర్రు, అధికారులే అక్కడ విద్యుత్ పోల్లు వేసిర్రు, అధికారులే అక్కడ హరితహారం పేరుతో చెట్లు నాటిర్రు. ఇవన్నీ జరుగుతుండగా ఈ టైంలో 15 ఏళ్ళ తర్వాత వచ్చి కబ్జా పెట్టడం అనేది ఇది దారుణమైనటువంటి విషయం. సంబంధిత అధికారులు వచ్చి పూర్తి స్థాయిలో దాన్ని చూసిన తర్వాతనే దాని మీద ఒక నిర్ణయానికి రావాలని చెప్పి ఇక్కడ నుంచి అయినా దాన్ని స్పందించి మా అందరికి రక్షణ కల్పించాలని, మా అందరికీ తువ్వ యథావిధిగా ఉపయోగపడేలా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము అధికారులందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము. మేము అన్ని రకాల పార్టీలకు సంబంధించిన వాళ్ళం. అక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, ఇట్లా అన్ని రకాల పార్టీల వాళ్ళే ఉన్నారు. కానీ దాంట్లో ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు లేరు. కాబట్టి కాంగ్రెస్ వాళ్లకు ఇటు బీఆర్ఎస్ వాళ్ళకు మేము చెప్తున్నాము, మమ్మల్ని ఒక పార్టీ ప్రతినిధులుగా, మమ్మల్ని ఒక పార్టీ వాళ్ళుగా చూడకండి. వాస్తవం ఏందనేది చూసిన తర్వాతనే మీ మద్దతు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. కమిషనర్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, స్థానిక కౌన్సిలర్ గారికి, ఎంఆర్ఓ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మీ సంబంధిత శాఖ వాళ్ళు వచ్చి చూసిన తర్వాతనే దాని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారో తీసుకో.
1340 సర్వే నంబర్లో బాబు జగ్జీవన్రావు భవన్కు పోషమ్మ గుడికి మధ్యలో గత 15 సంవత్సరాల కిందనే మాకు తొవ్వ తీయడం జరిగింది. గత ఆర్డీఓ గారు, గత ఎంఆర్ఓ గారే మాకు దారి చూపెట్టారు. అంతకుముందుకే బాబు జగ్జీవన్రావు భవన్ కట్టేటప్పట్లో ఒక తొవ్వ కంప్లీట్ బ్లాక్ చేయడం జరిగింది. ఆ తొవ్వకు బదులు ఇది ఒకటన్నా ఇస్తామని చెప్పేసి అప్పుడే వాళ్ళు దారి చూపెట్టడం జరిగింది. గత పనులు మున్సిపల్ సిసి రోడ్లు చేయబట్టి అది కొంచెం బావి బుంద లెక్క ఉండడం వల్ల అది కొంచెం నిర్లక్ష్యంగా అలా మట్టి పోయలేక బిల్లు లేవు మున్సిపల్ నుంచి. తర్వాత సిసి రోడ్లు పోస్తామని చెప్పేసి స్థానిక కౌన్సిలర్ గారు కూడా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. గవర్నమెంట్ ఇచ్చిన 58, 59 ప్రకారంగా కూడా మేము గవర్నమెంట్ పైసలు కట్టి మేము జీవో చేసుకోవడం జరిగింది. ఇప్పుడు తెల్లందాకా రాళ్ళు కట్టెలతో ఇంటి మీద దాడి చేసారు. స్థానికంగా వన్ టౌన్ కూడా పోయి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. చేసిన వెంటనే కూడా మేము సాయంత్రం దాకా కూడా మా ఇంటికి పంచనామాకు మనకు దర్యాప్తు చేయని కూడా ఎవరు కూడా పోలీసు అధికారులు రాలేకపోయారు. తెల్లారి కూడా పోయి ఏంది సార్ మమ్మల్ని గింత పట్టించుకుంటలేరంటే మేము ఎస్టీ ఎస్సీ కేసు పెట్టడం జరిగింది. మీ ఇంతవరకు మీ మీద మేము యాక్షన్ తీసుకోవాలని వస్తాం తీ పోరు ఎల్లగొట్టిర్రు అక్కడ నుంచి స్టేషన్ నుంచి కూడా.